మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మరికొన్ని గంటల్లో Rajadhani Files cinema Rajadhani Files థియేటర్లలో విడుదల కానుంది. ఈ మధ్య కాలంలో సంచలనాలు సృష్టించిన ట్రైలర్స్ లో Rajadhani Files ట్రైలర్ కూడా ఒకటి. అయితే ఈ సినిమా రిలీజ్ ఆపాలంటూ పిటిషన్ దాఖలు కావడం గమనార్హం. జగన్, కొడాలి పాత్రలను కించపరిచేలా ఈ సినిమా ఉందంటూ పిటిషన్ ను దాఖలు చేసిన నేపథ్యంలో ఈ పిటిషన్ విషయంలో ఎలాంటి తీర్పు వస్తుందో చూడాల్సి ఉంది. పిటిషన్ లో సెన్సార్ సర్టిఫికెట్ రద్దు చేయాలని కోరడంతో పాటు సినిమా రిలీజ్ ఆపేయాలని పిటిషనర్ కోరారు. YCP MLC Lella Appireddy, YCP MLC Lalla Appireddy ఈ పిటిషన్ ను దాఖలు చేశారు. అయితే సినిమా నిర్మాతల తరపు లాయర్లు మాత్రం ఇప్పటికే ఈ సినిమాకు సెన్సార్ పూర్తయిందని, ఎవరినీ కించపరచాలనే ఆలోచనతో సినిమా తీయలేదని, సెన్సార్ సభ్యుల సూచనల మేరకు 13 సీన్లను తొలగించామని చెప్పుకొచ్చారు. ఈరోజు పిటిషన్ విషయంలో తుది తీర్పు రానుంది. ఇప్పటికే Rajadhani Files సినిమాకు బుకింగ్స్ మొదలైన నేపథ్యంలో ఈ మూవీ వాయిదా పడటం సులువైన విషయానికి కాదు. కొన్ని ఏరియాలలో ఈ రోజు రాత్రి నుంచి ఈ సినిమా పెయిడ్ ప్రీమియర్స్ ప్రదర్శితం కానున్నాయి. ఏపీలో త్వరలో ఎన్నికలు, AP Elections జరగనున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో పొలిటికల్ సినిమాల హవా పెరిగింది. Rajadhani Files సినిమా 2 గంటల 40 నిమిషాల నిడివితో తెరకెక్కగా ఈ సినిమాకు మణిశర్మ, మరికొందరు టాప్ టెక్నీషియన్లు పని చేశారు. Rajadhani Files సినిమా విడుదల తర్వాత సంచలనాలు సృష్టిస్తుందో లేదో చూడాలి. Rajadhani Files సినిమా బుకింగ్స్ మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఒకింత భారీ బడ్జెట్ తోనే ఈ సినిమా తెరకెక్కిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.